ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మిమ్మల్ని ఎవరైనా అకారణంగా కొంతమంది శత్రువులు కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది కోర్టు వ్యవహారం కావచ్చు, అనుకోకుండా కొన్ని స్థలం గొడవలు కావచ్చు, పొలం గొడవలు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇక మీ ఇంటికి సంబంధించింది మీరేమి చెయ్యలేరని, మీ వల్ల ఏమీ కాదని, వాడు బాగా బలవంతుడని, వాడికి ఏదో పెద్ద బలం ఉందని అలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళందరినీ భగవంతుడు చూసుకుంటాడు. మనం కొట్టేదానికన్నా ఆయన కొట్టే దెబ్బ దిమ్మ తిరిగిపోతుందని అలాంటి పిచ్చి సన్నాసులకి తెలియదు. కానీ మనం చేయవలసింది కూడా మనం ఉంటుంది. అంటే వాళ్ళని ఏదో కొట్టమని కాదండోయ్, టైం వచ్చినప్పుడు ఆ భగవంతుడు చెప్తాడు వదిలేయి. కానీ కొట్టకుండానే ఆడికి చుక్కలు చూపెట్టాలి. అది ఎలా అంటే మీరు ఏం చేయాలి అంటే ఒక అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఒకడి మీదే చేయాలి ఒక్కసారికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకరికి, ఇప్పుడు నాకు ఒక ముగ్గురు శత్రువులు ఉన్నారనుకోండి, నాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరండి, ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను. ఉన్నారనుకోండి నాకు, అంటే ఎవరి మీద పెట్టి అలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు కాబట్టి చెప్తూ ఉన్నాను. ఉన్నారు. నేను ఈ పరిహారాన్ని ఒకేసారి ముగ్గురి పేర్లు చెప్పి చేయడానికి లేదు. ఈ పూజ ఒక్కసారి ఒక్కరి పేరు మాత్రమే చదివి చేయాలి. అంటే మీలో తప్పు పెట్టుకొని మీరేదో వాళ్ళని చేయాలని మాత్రం అలా చేస్తే ఇది ఫలించదు. మీ తప్పు ఏమీ లేకపోయినా మిమ్మల్ని అకారణంగా ఎవడన్నా ఇబ్బంది పెట్టినా, ఇబ్బంది పెడుతున్నా, ఇబ్బంది పెట్టే ఆలోచన అవతల పక్క వాళ్ళు కనిపించినా మీరు చేయవలసింది ఏంటంటే ఒక్క అమావాస్య నాడు, ఆ ముహూర్తం నెలకి ఒక్కసారి వచ్చేది గురువు గారు, అప్పుడు మేము ఏదో పనిలో ఉంటాం, మాకు కుదరకపోవచ్చు అని మీరంటే అమావాస్య మిస్ అయినప్పుడు కేవలం ఒక శనివారం రోజు మాత్రమే చెయ్యాలి. ఏం చేయాలంటే శనివారం రోజు సాయంత్రం తలస్నానం చెయ్యాలి. ఈ పూజ చెయ్యాలంటే తలస్నానం చేసి మీరు ధరించవలసింది బ్లాక్ కలర్ షర్ట్ ధరించి మీరు కరెక్ట్గా తొమ్మిది miriyalu గింజలు తీసుకోవాలి.
తొమ్మిది miriyalu గింజలు తీసుకొని చేతిలో పట్టుకొని ఎవరూ చూడనటువంటి ప్లేస్కి వెళ్ళాలి. అంటే కొంచెం దూరంగా, ఇంటి బయట కొంచెం దూరంగా, నాలుగు కూడలి కలిసేటట్టు, లేదు ఒక పార్కు, ఒక తోట, ఒక చెరువు, ఒక బావి, అలా అంటే మీ పక్కన ఎవడు ఉండకూడదు ఈ పూజ చేస్తే. ఒకవేళ ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా నించోబెట్టి మీరు కొంచెం దూరంగా వెళ్ళి శనివారం నాడు ఎవడైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడో మీరు తూర్పు అభిముఖంగా నించొని మీ ముఖభాగం తూర్పు వైపుకు ఉండాలి. ఇవి తొమ్మిది miriyalu మీ ఎడమ చేతిలో పోసుకొని రెండు miriyalu గింజలు మీ చేతిలోకి తీసుకోవాలి. కరెక్ట్గా రెండు తీసుకొని మిమ్మల్ని ఎవడైతే ఇబ్బంది పెడుతున్నాడో తూర్పు అభిముఖంగా మీరు నించున్నప్పుడు మీ కాలికి పాదరక్షకులు ఉండరాదు. మీరు చెప్పులతో ఈ పరిహారం చేయకూడదు. చెప్పులు తీసేసి తూర్పు అభిముఖంగా నించొని ఆ రెండు miriyalu మీ చేతిలో పట్టుకొని ఎవడైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడో వాడి పేరు తెలుసుకొని ఫస్ట్ ఇవి తూర్పుకి రెండు miriyalu అలా వదిలేసేయాలి. మళ్ళీ రెండు miriyalu మీ చేతిలోకి కుడి చేతిలోకి రెండు వేసుకోవాలి. మళ్ళీ రెండు వాడే ఎవడి పేరైతే మీరు చదువుతున్నాడో వాడి పేరే మళ్ళీ చదివి తూర్పు అయిపోయింది కదా, ఇప్పుడు పడమరకి వదిలేసేయాలి. పడమరకి వేసిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు miriyalu చేతిలోకి తీసుకొని వాడి పేరు మళ్ళీ చదివి తర్వాత మీరు దక్షిణానికి వదిలేసేయాలి. తర్వాత ఇంకో రెండు miriyalu మీ చేతిలోకి తీసుకొని వాడి పేరే చదివి వాడిది ఉత్తరం వైపు వదిలేసేయాలి. ఇక మిగిలింది ఒక్క మిరియం. నాలుగు దిక్కులు, ఒక్కో దిక్కుకి రెండు అంటే ఎనిమిది అయిపోయి ఇంకొకటి ఉంది. ఆ ఒక్కటి మీ చేతిలోకి తీసుకొని వాడేమైపోవాలి, చనిపోవాలి అని మాత్రం అనుకోకూడదు, ఇది తప్పు. ఏమైపోవాలి అని కోరుకొని ఈ ఒక్కటి అలా ఆకాశంలోకి వదిలేసేయండి. వదిలేసి చెప్పులు వేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇది ఒక్క అమావాస్య రోజు కానీ చేస్తే మహా అద్భుతం, పవర్ఫుల్. కుదరకపోతే శనివారం రోజు ఒక్కసారి చేయండి. ఒకటి అయిపోయింది, వాడి పని అయిపోయింది. ఒకవేళ ఇంకోరు ఎవరన్నా ఉంటే మళ్ళీ వచ్చే శనివారం రోజు చేయండి, లేదా అమావాస్య రోజు చేయండి. ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు. మీరు కోరికే కోరికలో ధార్మికం ఉండాలి. మిమ్మల్ని అకారణంగా ఇబ్బంది పెడితే ఈ చిన్నపాటి మిరియాలతో మీరు ఈ పూజా విధానం పాటిస్తే అవతల పక్కోడికి పట్టపగలు చుక్కలు కనిపిస్తాయి అంతే. ఈ ఒక్కటి చేసి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.